గోపాల గోరింకతో ఆడింది లే బొమ్మల అన్నట్టుంది. ఈ గువ్వ పోయి గోరింకతోనే ఆడుతున్నది, బీజేపీ గోరింకతో ఆట ఆడుతూ బీఆర్ఎస్కి గుడ్ బై మొదలైంది. ఇక్కడ కవిత చూడు, ఒకటి కలిగి పెట్టి ఇది రాజకీయం కాదు, బీసీల ఆత్మగౌరవ పోరాటం, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లకై ఢిల్లీలో దీక్ష చేస్తాం, ఇందిరా పార్క్ వద్ద నిరాదీక్షల కవిత. పడ్డది ఏటు పడ్డది కేసీఆర్కు. ఇక ఎప్పుడైనా ఎవరైనా అరెస్ట్ చేయొచ్చు అన్నటువంటిది వీడికి వచ్చింది భయం. ఒక్క కేసీఆర్ నేను చెప్పిన ఇలా సీమలు కట్టినట్టు గజపీఠగాలు తలిగిరు. మీరు ఎవడెవడైతే యూట్యూబ్లల్లో రేవంత్ రెడ్డిని తిట్టడము, అవమానపరచడము, ఏం బిక్తాడు లొటపీసు ముఖ్యమంత్రి, లొటపీసుల కేసు, ఇక చిల్లరగాలం పెట్టుకొని రేవంత్ రెడ్డిని ఇట్లా పెట్టుకొని రేవంత్ రెడ్డిని అట్లా పెట్టి, ఇది కాదు కావాల్సింది. కేసీఆర్ ఒక్కడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి అవినీతి జరుగుతున్నప్పుడు కాలి కళ్ళు వెళ్ళి కళ్ళు గుడ్లు ఎర్రగా చేస్తే రాష్ట్రం బాగుపడేది. కాళేశ్వరం కాడ ఏ ఇంజనీర్లు ఒక్క రూపాయి నా ప్రజలది, నా తెలంగాణ ప్రజలది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు, ఈ దేశ చరిత్రను నిలిచిపోవాలి ప్రాజెక్టు అన్నటువంటి ఆలోచనతో ఉంటే ఈ తుపాసి పనులు దోమని యూట్యూబ్లో అవసరం లేదు. అంటే నేను ఒక నలుగురిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను, అందరిని కాదు. అది సందర్భం వచ్చినప్పుడు చెప్తా. ఈ చిల్లరగాలం పెట్టుకొని పార్టీ కనీసం ఒక ఐదారు మంది విధవలు, కొంతమంది ఆడవాళ్ళతో ఎట్లా మాట్లాడుతున్నారు, గలీజ్ మాటలు. ఇప్పుడు ఎవరైనా లేడీస్తో మాట్లాడినప్పుడు సరే ఓ పెళ్లి చేసుకుంటారు, కొంతమంది లవర్స్ ఏదేదో ఉంటారు కదా, వాళ్ళను లేడీస్ను మాట్లాడేటువంటి నీచమైన భాష యూట్యూబ్లో చూసి నేను వేద్దాం అనుకున్నా, కానీ ఆ చిల్లర వేదగానే ఇలాంటి నీచులు కూడా రేవంత్ రెడ్డిని తిడుతున్నారు అయిపోయి. ఇలా యూట్యూబ్ ఛానళ్ళతో గెలవచ్చు అనుకుంటే కేసీఆర్ ఎందుకు, హరీష్ రావు ఎందుకు, ఈ కేటీఆర్ ఎందుకు, యూట్యూబ్ వాళ్ళనే మొదలు పెట్టండి, గెలవండి. ఇది కాదు కావాల్సింది. కేసీఆర్ను తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు, నెత్తిలో పెట్టుకున్నారు, మా బతుకులకు శ్రీరామ రక్ష కేసీఆరే అనుకున్నారు, ఇక మా బతుకులు మారిపోయినాయి అనుకున్నారు, మా రాష్ట్రం కల సహకారం అయిపోయిన తర్వాత కేసీఆర్ చేతుల్లో మా బతుకులు పదిలం అనుకుంటే ధర్నా చౌకులు మూసేస్తే ఇలా యథేచ్ఛగా ధర్నా చౌకులు అంటే ఏ ప్రాబ్లం లేకుండా కవిత పోయి కూర్చొని మాట్లాడుతుంది. ధర్నా చౌకులు ధర్నా చౌకులు లేవప్పుడు ఒక నియంత నిర్బంధమైనటువంటి పాలన జరిగింది. ఇలా సెక్రటరియట్లు మొత్తము కొన్ని టూరిస్టులు వచ్చినట్టు వస్తారు సెక్రటరియట్లకు. ఆనాడు బూరుల కృష్ణారావు భవన్లో మేము పదేళ్ళుగా అడుగు పెట్టలే, ఇట్లా ఎడమ కాలు పెట్టలే అనలా. కారణం ఏంటంటే నియంత పాలన, పేపర్ లీకులు, ఇంటర్మీడియట్ల బోర్డులో మార్కులు సరిగా వేయకపోవడం, అభివృద్ధి సున్నా, రింగ్ రోడ్ను పైసలు లేక ముప్పై ఏళ్లకు రింగ్ రోడ్డు కుదబెట్టినటువంటి క్యారెక్టర్ వీళ్ళది.
కలెక్టర్లు అవినీతి పరులు, ఐఏఎస్లు అవినీతి పరులు, మొత్తం లుచ్చ పాలన, కుట్ర విధానాలు, ఇవన్నీ ఇవాళ ఆనాడు కేసీఆర్ చేసే తప్పులు ఈనాడు ఇక ఏమైతుందంటే మీద వచ్చి కూలుతా ఉన్నాయి. చివరికి కూతురు ఎదురు తిరిగిందా, చివరికి కూతురు కవిత ఎందుకబ్బా ఆరు నెలలు జైలు ఉందని మనం అనుకున్నాం. కానీ వీళ్ళు ఇంట్లో సప్పుడు కాకుండా కూర్చుంటే ప్రజలు ఏమనుకుంటారు అని ఆ ఢిల్లీకి అక్కడిక్కడ తిరిగింది అంతే. అంటే ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, నూటికి నూరు శాతం కేసీఆర్ పతనం ఏ విధంగా తయారైందంటే చివరికి మా గువ్వల బాలరాజు ఒక సాధారణ క్యాండిడేట్, ఏదో అప్పుడు ఎంబడి పోయి ఆ టిప్పర్లో బొప్పర్లో ఉండే అవి తీసుకొని ఆ కేసీఆర్కి పనిచేసి పరిచయం ఉండి నమస్తే నమస్తే బాపు బాపు అని కాలువలు మొక్కితే ఏదో పరి ఎవరు లేడు ఎంతో మందిని ఓ గ్యాదర్ కిషోర్కి ఇచ్చినట్టు, ఓ బల్క సుమన్కి ఇచ్చినట్టు, ఒక గువ్వల బాలరాజుకి ఇచ్చినట్టు, ఒక రసమయి బాలకిషన్కి ఇచ్చినట్టు, ఒక క్రాంతి కిరణ్కి ఇచ్చినట్టు, యంగ్ స్టార్స్ అంత పిల్లలకి ఇచ్చి మొత్తం ఇచ్చి కొంతమందికి నిలబెట్టిండు లైఫ్. మొదటిసారిగా కొంతమంది కేసీఆర్ నిలబెట్టిండు. కానీ మా బాలరాజు కృతజ్ఞత ఉందా? పోయిన తండ్రి మా తండ్రి, ఎంతైనా మా తండ్రే కదా, ఎందుకులే పోనీ ఏదో అని అనుకుంటుంది నా కూతురు అనుకుంటలేదు. నా కూతురే కదా అని కేసీఆర్ అనుకుంటలేడు. నా గురువే కదా, రెండు సార్లు నా జీవితంలో ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే అయినా ఆస్తులు వచ్చినాయి, అంతస్తులు వచ్చినాయి, నేను పార్టీ నిడిచి ఎందుకోవాలి అంటే నిన్ను దననికి నీ తలదన్న పోయే రకమే ఉండరు అంత తప్ప ఎలా నమ్మినోని మీద నమ్మినోళ్ళంతా నట్టేట ముంచడం మొదలైంది కేసీఆర్కు. ఇంకా ఈ ప్రభుత్వం చేసినటువంటి కాళేశ్వరం పనులు ఒకటి కాదు, ఒకటి కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ఏందయ్యా అంటే ఇక చెప్పొద్దు, నలభై తీరినటువంటి పరిస్థితి. ఇంకా ఎలాంటి పరిస్థితులు కేసీఆర్కు నెలకొన్నాయంటే, ఎలాంటి పరిస్థితులు కేసీఆర్ ముందల ఇప్పుడు దాపరించి ఉన్నాయంటే, కేసీఆర్ చేసినటువంటి తప్పులు కేంద్రం తాన మొత్తం చిట్టా ఉంది, కేంద్రం దగ్గర మొత్తం చిట్టా ఉంది. కానీ ఈ కేంద్రం ఎటువంటి కేంద్రం అంటే, ఎంత బద్మాసి కేంద్రం ఇదంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో తప్పు చేస్తుంటే ఓ తప్పు చేస్తుంటే చూసిరు అనుకో, ఎవరన్నా ఇద్దరు తప్పు చేస్తుంటే చూసిరు అనుకో, ఆ తప్పు చేసిన దెబ్బ కొట్టి ఎలగొట్టి లేకుంటే తప్పుకు శిక్ష చేసే రకం కేంద్రం కాదు ఇది. ఆ తప్పు మీరు చేసిరు కదా, నేను కూడా మీరు నేను కూడా ఆ తప్పు చేస్తా, మీరు నాకు అవకాశం లేకపోతే మీ పని చేస్తా, ఇసోటి రకం. ఇది మామూలు బద్మాసి కేంద్రం కాదు. ఈ దేశాన్ని నట్టేట ముంచడానికి వచ్చినటువంటి బీజేపీ పచ్చి అబద్ధాలతోని కులం పేరుతో, మతం పేరుతో, పాకిస్తాన్ పేరుతో, ఈ దేశాన్ని ఉద్ధరిస్తాని పేరుతో పచ్చి అబద్ధాల ప్రచారం చేసినటువంటి బీజేపీ ఇలా కేసీఆర్ను గెలుపు కోసం, తమ ఉనికి కోసం తెలంగాణ రాష్ట్రంలో మోడీ బతికుండగా ఒక అడుగు పెట్టాలనుకున్నటువంటి బీజేపీకి గెలవడం కోసం వాడుకున్నారే తప్ప కేసీఆర్ను కేసీఆర్ను కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ ప్రయాణం చేయలేదు. కేసీఆర్ చేసింది చిన్న సన్నది కాదు. కేసీఆర్ చేసిన పని చిన్న సన్న పని కాదు. మామూలు ధనం దోయలే, మామూలు డబ్బులు దోయలే. వాళ్ళు ఏమనుకుంటారంటే కరోనా లాంటి రోగం వస్తే డబ్బులు మనల్ని కాలబెట్టడానికి కూడా పనికిరావన్న సంగతి వాళ్ళకి తెలిసి, కానీ ఒక నియంత ఏమనుకుంటాడంటే ఈ భూమి మీద మొత్తం మనమే ఇక మొత్తం వీరులం సురులం, డబ్బులుంటే ఏమన్నా చేయొచ్చు అనుకున్నారు తప్ప ఇలా కుప్పకూలే పరిస్థితికి వచ్చింది. రాజుల సొమ్ము రాళ్ల పాలు. ఒక గిన్నెల అన్నం ఎంత తినగలుగుతామో అంతే తింటాం. పుట్టేడు ఆయుధమున మునిగినా అంతినంటనే అంటుతుంది. ఎలా మీ అధికార దాహం కోసం మీ తప్పులు ప్రజలకు తెలిసినాక మీరు ఎన్ని డబ్బులు వంచినా ఈ యూట్యూబ్ ఛానల్లో వచ్చినాయిలే. యూట్యూబ్ ఛానల్లో కోటి కోటి రూపాయలు ఇస్తే మీ ముందల పండి పొలరాడి రేవంత్ రెడ్డికి కత్తులు పట్టుకొని పొమ్మన్న పోతారు. యూట్యూబ్ ఛానల్ ఇట్లా కత్తులు తీసుకొని బుస్కుం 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 కత్తులు తిప్పమన్నా చెప్తారు. కోటి రూపాయలు ఇవ్వాలి. కోటి ఒక్కొక్క యూట్యూబ్ వాళ్ళు కావాలని కూడా పది కోట్లు కూడా ఇస్తారు. పది కోట్లు ఇచ్చినాక యూట్యూబ్ వాళ్ళు డైరెక్ట్ ఇట్లా పెడతారు బాణం రేవంత్ రెడ్డి. ఏం చేయకున్నా సరే నువ్వు కనబడితే చేస్తాం, నువ్వు కనబడితే పొడుస్తాం. ఏ ఈయన మా రేవంత్ రెడ్డి గారు కూడా ఊరుకోనంటే వీళ్ళ మాటలు భరించలేక అక్కడ ఒకసారి ఏమవుతారు, మనిషే కదా ఆయన కూడా మనిషే కాబట్టి వాళ్ళ మాటలు అంటే చాలా గలీజ్ మాటలు అవి. అదేమైతుంది, బదలాం ఎక్కడైతుందంటే ఇద్దరు ముగ్గురు చిల్లరగాళ్ళ చేసేటువంటి వాళ్ళ ఆ వేదన పట్టుకొచ్చి తను అని చెప్పాల్సింది, లేదంటే ముఖం మీద ఎవరికైనా చెప్పినా కానీ వాళ్ళ వాళ్ళ మీద వీడియోలు వాళ్ళని బయట గురించి చూపిస్తే అయిపోతుంది. అట్లా కాకుండా వాళ్ళ పేరు పెట్టడానికి ఇష్టం లేక ఏం చేసిన అంటే జనాలను జనరల్గా మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడడం వల్ల బదలాం అవుతున్నాడు అంతే. ఇలా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడానికి ఆడ ఏమున్నదని ఐదేళ్ళు పూర్తి కాలే రాగానే ఏమో ఇప్పుడు సగం పనిలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కటింగ్ షాప్కి పోయినాం. కటింగ్ షాప్ మొత్తం చేసుకున్నాక దాన్ని మొత్తం ఇట్లా అయిపోయినాక దాని కాలాలు గీలాలు నీట్గా గడ్డం గిడ్డం అంతా నీట్గా వేసి తయారైనాక ఒక షేప్ వస్తుంది. సగం కటింగ్ చేయంగానే ఏ నువ్వు మంచిగా చేస్తున్నావు నన్ను అని ఎగిరితే కాదు, ఇట్లా ఎగురుతున్నారు బీఆర్ఎస్ఎల్. అంటే అర్థం పర్థం లేని ఎదురు దాడులతోటి ఏం చేయాలో అర్థం కాక టైం కాని టైంలో పండి పొలరాడుతూ ఉన్నారు. వాళ్ళ కర్మ అది. నేనేమంటున్నా అంటే యూట్యూబ్ ఛానళ్ళతోని ప్రభుత్వాలు వస్తాయి అనుకుంటే ప్రభుత్వ నాయకులు ఎందుకు ఉన్నకాడికి దోచుకుంటారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి పెట్టుకోకనా యూట్యూబ్ ఛానల్? ఒకవేళ యూట్యూబ్ ఛానళ్ళతో గెలిచేది ఉంటే రేవంత్ రెడ్డి కూడా వంద ఛానళ్ళు పెట్టిస్తాడు, దాన్నే ఉంది. వంద ఛానళ్ళు పెట్టి ఆ నెతికిని పైసలు పడితే వాళ్ళు వీళ్ళను వీళ్ళు నాన్న వేసుకుంటారు. ఇక ఇక చూసుకోవచ్చు. అప్పుడు ఇది కాదు ఇక్కడ కావాల్సింది. కేసీఆర్ చేసినటువంటి ప్రమాదకరమైన పనులే ఇలా కుంప ముంచుతున్నాయి. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు, గురుకులాలు ఉన్నప్పుడు ఇక రాజేష్ కుమార్ మామూలు తిట్టు తిట్లయినాడు. కానీ లాస్ట్కు అందరూ చెప్పారు ఆర్ఎస్పీ ఎవరు వదిలిన బాణం అంటే కేసీఆర్ వదిలిన బాణం అని చెప్పి నిజంగానే కేసీఆర్ గుట్టుకు చెప్పి అంటే బహుజన బహుజన వాదాన్ని బహుజన వాదాన్ని ఇక మామూలుగా వాడలేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు అధికార పార్టీ తర్వాత అత్యంత విలువ ఉన్నది అప్పుడు బీఎస్పీలు ఉన్నప్పుడు. ఉన్న పరువు ప్రతిష్ట ఇజ్జత్ మానం మొత్తం పోయినాయి. ఇప్పుడు ఆయన కూడా వదిలిపెట్టిండు, శరమ తప్పి వదిలిపెట్టిండు. ఆర్ఎస్పీ దెబ్బకు గువ్వల గుబా. ఆర్ఎస్పీ వచ్చి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చి M L A third place, M P third place. మరి బీఆర్ఎస్కి ఏమైనా ఒరిగిందా? థర్డ్ ప్లేస్ ఒరిగింది. మరి ఆర్ఎస్పీ రావడం వల్ల ఏమైనా పెరిగినాయా? నీకు ఓట్లు ఏమైనా వస్తాయా? లేదు. వచ్చేది లాభం పక్కన పెట్టు, నష్టమే స్టార్ట్ అయింది. అది గువ్వలతోని స్టార్ట్ అయింది. ఈ గువ్వల బాలరాజు అనే వ్యక్తి బయటకు పోవడం వల్ల ఒకరిని చూసి ఒకరు పబ్లిక్లో టాకు కేసీఆర్ పార్టీ పతనం అవుతుంది, కేసీఆర్కు గోటి చుట్టుపై రోకటి పోటీ మొదలైందన్నటువంటి విషయాన్ని ప్రజలు గ్రహించేటువంటి అవకాశం ఉంది. గువ్వల బాలరాజు మాట్లాడుతా ఏమంటున్నాడంటే కేసీఆర్ ఎట్లా బీఆర్ఎస్ను బీజేపీలో కలుపుతాడు, లాస్ట్ మూమెంట్లో కేసీఆర్ కుటుంబాన్ని మొత్తము జైల్లో పెడతారు, పెట్టే టైం లోపల అవన్నీ బయట పడితే పరువు పోతుంది, కాబట్టి మిలాఖత్ అవుతారు, వాళ్ళు మిలాఖత్ అయినప్పుడు మనకు వాల్యూ ఉండదు కాబట్టి మనమే మిలాఖత్ అవుదామని చెప్పి అంటారు. ఇట్లా అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇట్లా అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మొత్తం మీద కవిత ఒక సైడు, ఆర్ఎస్పి వచ్చినా నష్టమే, ఆర్ఎస్పి ఓదికి తలిగిండు, మా గువ్వల బాలరాజు లాంటి పార్టీ ఇడిచిపోవడము ఇప్పుడు ఇంకోటి మొదలైంది. పది పది మంది ఎమ్మెల్యే అప్పుడే పోయారు, ఇలా కాళేశ్వరంకి వెళ్ళి వచ్చింది ఒకటి.